పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఎంత ప్రమాదకరమైనటువంటి చర్యలకు పూనుకుంటున్నారు, వ్యాఖ్యలు చేస్తున్నారు అనేది కొత్తగా చెప్పుకోనక్కర్లేదు. కానీ ఈమె నిరంతరం ఇదే కోవలో ఉంటారు, ఇదే దోవలో నడుస్తూ ఉంటారు. ఇది ఏమాత్రం హర్షణీయం కాదు. సందేశ్ ఖాళీ ఘటనలు కావచ్చు, శాంతి భద్రతలకు సంబంధించిన ఉల్లంఘనలు, వాటిని కంట్రోల్ చేసే విధానంలో ఉన్నటువంటి లోపాలు కావచ్చు, వీటిల్లో కూడా ఆమె చాలా పకడ్బందీగా ఒక వర్గానికి అనుకూలముగా అన్నట్లుగా వెళ్తూ ఉంటుంది. పైగా ఓపెన్గా చెప్తుంది ఎవరికి ఓటు వేయాలి, ఎవరికి ఓటు వేయకూడదని మత ప్రాతిపదికన. ఇంత రాజ్యాంగ విరుద్ధమైనటువంటి స్పీచ్లు ఎన్నికల వేళ మరెవరూ చేసి ఉండరు ఇంత స్థాయిలో. ఇదంతా పక్కన పెడితే తాజాగా ఒక పిలుపునిచ్చారు ఆమె, అదేంటో చూడండి. బంగ్లాదేశ్లో హింసాత్మక పరిస్థితులు నెలకొన్నాయి కదా, సో ఇటువంటి టైంలో ఆమె ఒక కరుణామయిగా మారారు. ఏంటా కరుణామయము అంటే, పొరుగు దేశం నుంచి వచ్చే ప్రజలకు ఆశ్రయం ఇచ్చేందుకు రాష్ట్ర ద్వారాలు ఎప్పుడూ తెరిచే ఉంటాయి అన్నారు. అంటే ఈవిడ దృష్టిలో ఈవిడ రాష్ట్రం, ఈవిడికి ఒక దేశం, అది దేశ భద్రతకు విఘాతం కలిగించినా కూడా అనవసరం. వాళ్ళందరూ వస్తే వాళ్ళని కూర్చుండబెట్టి వాళ్ళకి ఓటు హక్కులు ఇచ్చి, వాళ్ళకు ప్లేసులు ఇచ్చి, టెంట్లు వేసి, సెటప్లు వేసి ఆ ఓటు బ్యాంకుల ద్వారా ఈమె పబ్బం గడుపుకోవాలి, ఎప్పటికీ అధికారంలో కూర్చోవాలి అని. పొరుగు ప్రాంతాల్లో హింసాత్మక ఘటనలతో అనిశ్చితి నెలకొన్న సమయంలో మానవతా దృక్పథంతో వారిని చేరదీయాలి అంటూ ఐక్యరాజ్య సమితి చెప్పిన విషయాన్ని ఉటంకిస్తూ ఆమె ఈ ప్రస్తావన చేశారు. ఐక్యరాజ్య సమితి ఏ దేశాల బాగు కోసం పనిచేస్తుంది, ఏ దేశం నాశనం అవ్వాలని చూస్తుంది ఈమెకు తెలియదా? కోల్కతాలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ, బంగ్లాదేశ్ సార్వభౌమ దేశం, అందువల్ల ఆ దేశం గురించి నేను మాట్లాడకూడదు, అక్కడి సమస్యపై ఏం మాట్లాడాలనుకున్న కేంద్రమే మాట్లాడాలి. కానీ బంగ్లాదేశ్ ప్రజలు నిస్సహాయ స్థితిలో పశ్చిమ బెంగాల్ తలుపు తడితే వారికి ఖచ్చితంగా ఆశ్రయం కల్పిస్తాం, ఇందులో కేంద్రం ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇందులో మాత్రం ఈవిడే పెత్తందారి. సో అనిశ్చితి ఏర్పడిన ప్రాంతాలకు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు మానవతా సహాయం అందించాలని ఐరాస చెప్పినందువల్లే వారికి ఆశ్రయం కల్పిస్తున్నారన్నమాట ఈవిడ. బంగ్లాదేశ్లో చిక్కుకున్న బెంగాల్ ప్రజల బంధువుల్ని వెనక్కి రప్పించేందుకు అవసరమైన చర్యలు చేపడుతున్నట్లుగా కూడా చెప్పారు. అంతేకాకుండా అత్యవసర పరిస్థితుల్లో బెంగాల్కు వచ్చేసి తిరిగి సొంతింటికి వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడా తగిన ఏర్పాట్లు చేయాలి. అంటే శాశ్వతంగా ఈ దేశంలో ఉండండి, మీకు అన్ని హక్కులు ఉన్నాయి భారతదేశంలో అని బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వలస వచ్చిన వారికి అభయం ఇస్తున్నటువంటి ఈమె మన దేశ భద్రతకు, సమగ్రతకు ఎంత విఘాతం కలిగిస్తున్నారో ప్రత్యేకించి చెప్పాలా? ఈమెను వెనకేసుకు వచ్చే ఏ భారతీయుడైనా, ఏ మతానికి సంబంధించిన వాడైనా సరే నా దృష్టిలో దేశద్రోహం చేస్తున్నవాడే.